భారత ప్రధాని మోడీ గారు మొన్న రాజస్థాన్లో మాట్లాడుతూ ఆయన కించపరిచే విధంగా ఆయన స్థాయికి తగ్గిన వ్యాఖ్యలు చేశారు. మోడీ గారు సోనియా గాంధీ గారిని భయపడి ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా వెళ్ళి రాజ్యసభలో పోటీ చేసింది అంటున్నారు. మోడీ గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు సౌత్ ఇండియాలో వెంకయ్య నాయుడు తీసుకెళ్ళి నార్త్ ఇండియాలో రాజ్యసభ చేయలేదా? నిర్మలా సీతారామన్ గారిని రాజ్యసభ చేసి మంత్రిని చేయలేదా? సోనియా గాంధీ గారి గురించి మాట్లాడాలంటే మీరు ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి. సోనియా గాంధీ గారు ఈ భారతదేశ పుట్టినింటి కాదు, మెట్టినింటి కోడలుగా తన మాంగళ్యాన్ని కోల్పోయి, భర్తని కోల్పోయి ఈ దేశానికి ఎంతో సేవ చేశారు. ప్రధానమంత్రి పదవిస్తా అంటే వద్దని త్యజించారు. వాళ్ళ కుటుంబం మొత్తం భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసింది. వాళ్ళ కుటుంబంలో ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మీరు ఏం మాట్లాడుతున్నారు? సోనియా గాంధీ గారు అనేక సార్లు పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహించింది, మీకు తెలుసు కదా. ఎన్నిసార్లు ఎన్నికలు గెలిచింది. ఆమె వయసు ఈరోజు 70 సంవత్సరాలు, 77 సంవత్సరాలు. ఈ వయసులో అనారోగ్యం దృష్ట్యా ప్రజలతో సంబంధాలు కలిగి ఉండాలని, ప్రజలకు సేవ చేయాలని లక్ష్యంతో, ఈ భారతదేశానికి ఇంకా ఏమని చేయాలని లక్ష్యంతో ఆమె రాజ్యసభకు వెళ్ళింది. ఇలాంటి చిన్న విషయాన్ని కూడా మీరు ప్రజల ముందు మాట్లాడి చులకన ఆమె గురించి మాట్లాడి ఎందుకు చులకన అవుతారు మోడీ గారు? మీకు చేతులు జోడించి దండం పెడుతున్నాం. మీది న్యాయమా? ఇది ధర్మమా? మీరు మాట్లాడే మాటలు మీది ఇదైనా మీ బీజేపీ పరిపాలన? ఒక మహిళ గురించి మాట్లాడే మాటలు అదా? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే మాటలు అదా? చెప్పండి మోడీ గారు. మిత్రులారా గమనించండి, ఈ మోడీకి కేడీకి బుద్ధి చెప్పండి, హస్తం గుర్తుకి ఓటేయండి, RAHUL గాంధీని ప్రధానమంత్రి చేయండి.